గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో జన్మించాడు. తండ్రి ఒక గొప్ప మహారాజు, ఆయన పేరు శుద్ధోధనుడు. తల్లి మహామాయాదేవి. అయితే ఇక్కడ వీళ్ళ వంశము చాలా గొప్ప వంశము. ఈ మహాపురుషులు అనే వాళ్ళు గొప్ప వంశాల్లో జన్మిస్తారు. ఆ విధంగా బుద్ధుడు జన్మించినటువంటి వంశము కూడా చాలా విశిష్టమైనటువంటి గొప్ప వంశము. అయితే ఇక్కడ తల్లి మహామాయాదేవి కోసల రాకుమార్తె. ఆమె శక్య వంశానికి చెందిన రాజు శుద్ధోధనుడు. వీళ్ళ యొక్క రాజధాని ముఖ్య పట్టణము కపిలావస్తు అనే నగరము. అయితే ఇక్కడ గౌతమ బుద్ధుడు జన్మించడానికి ముందు ఒక సంఘటన జరిగింది. వాళ్ళ తల్లి మాయాదేవి గర్భంలో ఉన్నప్పుడు ఆమెకు ఒక కల రావడం, స్వప్నం రావడం జరుగుతుంది. ఆ స్వప్నంలో తెల్ల ఏనుగు కనిపిస్తుంది ఆమెకు. ఈ తెల్ల ఏనుగు కనిపిస్తే ఆమె అక్కడ ఉన్నటువంటి పురోహితులను పిలిపించి దాని యొక్క వృత్తాంతం అడుగుతారు. మరి ఆ విధంగా కనిపిస్తే ఏమి జరుగుతుంది, అది దేనికి సంకేతం అని పురోహితులను అడుగుతాడు ఆ రాజు. అక్కడ ఉన్నటువంటి పురోహితులు, జ్యోతిష శాస్త్రవేత్తలు వాళ్ళు జ్యోతిష్యం చూసి ఏమని చెప్తారంటే, ఇక్కడ జన్మించబోయేటటువంటి కొడుకు కుమారుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక గొప్ప చక్రవర్తి అవుతాడు, అయితే లేదంటే ఒక మహా సన్యాసి, ఒక పెద్ద సన్యాసిగా మారుతాడని చెప్తారు, జ్యోతిష్యం చెప్తారు. కాబట్టి అక్కడ ఆయన శుద్ధోధన మహారాజు ఈ జన్మించబోయే పిల్లవాడు ఎట్లా కూడా ఏ విధంగా అయినా కానీ సన్యాసి కావద్దు అని ఒక సంకల్పంతో ఆయనను, ఆ బాలుణ్ణి సర్వభోగాల మధ్య పెంచి పెద్ద చేస్తారు. చిన్నప్పటి నుంచే మొత్తానికి భోగ జీవితానికి ఆయనను అలవాటు చేస్తారు. సుఖాలు భోగాలు మధ్య పెంచి పెద్ద చేస్తారు. ఆయనకు అసలు కష్టము అనేది ఎప్పుడు కూడా తెలియదు. మరియు తక్కువ వయసులోనే పదహారు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే ఈ గౌతమ బుద్ధుడికి పెళ్లి చేస్తారు. అసలు ఈ గౌతముడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, వాళ్ళ తల్లి ప్రజాపతి గౌతమి పెంచి పెద్ద చేసింది. అసలు తల్లి మాయాదేవి. ఈ మాయాదేవి బుద్ధుడు చనిపి జన్మించినటువంటి కొన్ని రోజులకే చనిపోతుంది. మాయాదేవి చనిపోవడం వల్ల ఆమె యొక్క పినతల్లి గౌతమి పెంచి పెద్ద చేస్తుంది కాబట్టి బుద్ధుణ్ణి గౌతముడు అని కూడా అంటారు. అయితే ఇక్కడ బుద్ధుడు జన్మించినటువంటి ప్రాంతము లుంబిని వనము. వాళ్ళ తల్లి పుట్టింటికి వెళ్తూ ఉంటుంది. పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఆ లుంబిని వనం గుండా ఆమె వెళ్తూ ఉంటుంది. ఆ వెళ్ళేటప్పుడే దారిలోనే మార్గ మధ్యంలోనే ప్రసవం జరగడం వల్ల గౌతమ బుద్ధుడు ఆ అడవిలో జన్మిస్తాడు. ఆ విధంగా జన్మించిన కొన్ని రోజులకే మాయావతి చనిపోతుంది. గౌతమి పెంచి పెద్ద చేసిన తల్లి కాబట్టి ఆయనను గౌతమ బుద్ధుడు అంటారు. అయితే ఇక్కడ గౌతముడు భోగాల మధ్య పెరిగాడు. ఆయనకు పదహారు సంవత్సరాల వయస్సులోనే యశోధర అనే ఒక రాకుమార్తెతో పెళ్లి జరుగుతుంది. ఈమె కూడా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక స్త్రీ. అటువంటి యశోధర అనేటువంటి కన్యకతోని ఆయన యొక్క వివాహాన్ని జరిపిస్తారు. వాళ్ళకు ఒక కుమారుడు కూడా జన్మిస్తాడు. ఆ కుమారుడి పేరు రాహులుడు, రాహుల్. అయితే ఇక్కడ అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఒకసారి ఆయన ఇరవై తొమ్మిదవ ఏట రాజ్య విహారం కోసం వెళ్తాడు గౌతమ బుద్ధుడు. ఈ రాజ్య విహారం కోసం వెళ్ళినప్పుడు ఆయన వెంబడి ఒక రథసారథిని తీసుకువెళ్తాడు. చెన్నుడు అనే రథసారథిని కూడా తీసుకువెళ్తాడు. ఆ రథంలో కూర్చొని, గుర్రాల బండిలో కూర్చొని వాళ్ళు రాజ్య విహారం చేస్తూ ఉంటారు. వాళ్ళు రాజ్య విహారం చేసేటప్పుడు అక్కడ ఆయన నాలుగు విషయాలను, నలుగురు వ్యక్తులను చూస్తాడు. అప్పుడు ఒక వృద్ధుణ్ణి చూస్తాడు. శక్తి లేకుండా కష్టంగా నడుస్తూ బాధపడుతున్నటువంటి ఒక వృద్ధుణ్ణి చూస్తాడు. రోగాలతో బాధపడుతున్న ఒక రోగిని చూస్తాడు. చనిపోయినటువంటి ఒక శవానికి శవయాత్ర చేస్తూ ఉంటారు, శ్మశానానికి తీసుకువెళ్తూ ఉంటారు. ఆ విధంగా ఒక శవాన్ని కూడా చూస్తాడు. ఒక సన్యాసిని కూడా చూస్తాడు. సర్వసాంగ పరిత్యాగం చేసినటువంటి సన్యాసిని కూడా చూస్తాడు. ఈ విధంగా నాలుగు విషయాలను చూడడం వల్ల ఆయనకు వైరాగ్యము, విరక్తి అనేది కలుగుతుంది జీవితం పైన. ఓహో, జీవితం అంటే ఇదేనా? జీవితంలో జీవితం అనేది క్షణికము, ఇది శాశ్వతం కాదు, ఈ ఆనందాలు ఈ భోగాలు శాశ్వతం కావు అనే విషయం ఆయనకు అప్పుడు బోధపడుతుంది. దాని గురించి ఆయన చాలా ఆలోచిస్తాడు. ఆలోచించిన తర్వాత ఒకరోజు రాత్రి రాత్రి వేళ, అర్ధరాత్రి వేళ ఎవరికీ చెప్పకుండా ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. దానినే మహానిష్క్రాభిమానం అని పిలుస్తారు, నిష్క్రాభిమానం అని పిలుస్తారు. ఆ విధంగా వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఎన్నో ప్రాంతాలు తిరుగుతాడు. అయితే ఆయనకు గయాలో ఉన్నటువంటి రావి చెట్టు కింద జ్ఞానోదయం జరిగింది. ఆయన ధ్యానం చేస్తాడు. అక్కడ ధ్యానం చేయడం వల్ల ఆ గయాలో ఉన్న రావి చెట్టు కింద ఆయనకు జ్ఞానోదయం కలిగింది. ఆ ప్రాంతాన్ని ఇప్పటికీ కూడా బోధ్ గయా అని పిలుస్తారు. ఇది బీహార్ రాష్ట్రంలో ఉంది. గౌతమ బుద్ధుడు జన్మించినటువంటి లుంబిని వనం అనేటువంటిది నేపాల్ దేశంలో ఉంది. అయితే ఆయన జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానోదయం అయిపోయిన తర్వాత ఆయన మొదటిసారిగా కాశీ దగ్గర ఉన్నటువంటి సారనాథ్ అనే ప్రాంతంలో శిష్యులకు ఈ జ్ఞానోదయం జరిగినటువంటి బౌద్ధ మతానికి సంబంధించిన విషయాలు బోధిస్తాడు, బోధనలు చేస్తాడు. ఆ విధంగా సారనాథ్లో ఆయన యొక్క బోధనలతో బౌద్ధ మతం అనేది ప్రారంభమవుతుంది. తర్వాత ఆయన చాలా రాజ్యాలు తిరిగి బౌద్ధ మతాన్ని ప్రచారం చేస్తాడు. ఆయన యొక్క సిద్ధాంతాలను ప్రచారం చేస్తాడు. చేసిన తర్వాత ఆయన ఎనభైవ ఏట కుషీనగరంలో చనిపోతాడు. దానినే మహాపరినిర్యాణం అని పిలుస్తారు. ఈ విధంగా అన్ని రాజ్యాల వారు బుద్ధుణ్ణి ఆదరించారు. కానీ ఒక్క మల్ల రాజ్యం వాళ్ళు మాత్రం బుద్ధుణ్ణి వాళ్ళ రాజ్యంలో రావడానికి వ్యతిరేకిస్తారు. ఎవరైనా బుద్ధుని ఆహ్వానిస్తే ఆయనకు అపరాధం వేస్తాము, ఆయనకు జరిమానా వేస్తామని చాటిస్తారు. ఆ ఒక్క మల్ల రాజ్యంలో మాత్రం బుద్ధుడు వెళ్ళలేదు. మిగతా చాలా రాజ్యాల్లో కూడా వెళ్ళాడు. కపిలవస్తుకు వెళ్ళాడు, కోసల వెళ్ళాడు, రాజగృహం వెళ్ళాడు, వైశాలి, కౌశాంబి అన్ని రాజ్యాల్లో వెళ్ళాడు. అయితే ఒక వేశ్య రాజనర్తకి కూడా బౌద్ధ మతాన్ని ఆ రోజుల్లో అవలంబించింది. ఆమె పేరు అమ్రపాలి అనే రాజనర్తకి ఆ రోజుల్లో బౌద్ధ మతాన్ని అవలంబించింది. ఆయన తన యొక్క స్వగ్రామానికి, తన ఇంటికి కూడా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ గౌతమికి కూడా బౌద్ధ మతంలో దీక్షనిస్తాడు. అట్లా ఆయన బౌద్ధ మతాన్ని ప్రచారం చేసిన తర్వాత ఎనభై ఏట కుషీనగరంలో చనిపోతాడు. Thank you, ధన్యవాదాలు. అయితే ఇక్కడ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది నాకు మోటివేషన్గా పనిచేస్తుంది. నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఒక మోటివేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఛానల్ చూసిన వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మానకండి. Thank you, ధన్యవాదాలు.